మంత్రపుష్పాంజలి సమర్పయామి. ఆత్మసంస్కార సహిత ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. సార్ నక్షత్రం చేతితో పట్టుకొని ఉందా? అక్షతం చేతితో పట్టుకోండి.
ఇదం ఇదం ఫలం పెట్టుకో, ఇదం ఫలం
ఆయన వీడియో
వీడియో తీరా.
పెట్టు.
కథ కథే కదా, పట్టుకుంటావా?
కొబ్బరికాయ అరటిపళ్ళు ఇవన్నీ వెనకాల ఉన్నాయి.
మనిషి పట్టుకుంటా మామూలుగా అత్తయ్య ఉంటారా? ఐదు గంటలకి శ్రీపుంజ
ఇగో చిన్న
తీసుకో.
సంకల్పం చదువుకోండి. చెప్పండి.
సత్యనారాయణ స్వామి కథ.
ఇదం ఫలం
ఫలం
ఇదం ఫలం మయా దేవ
మయా దేవ స్థాపితం
మయాదేవ స్థాపితం
స్థాపితం
పురతస్థవ
తవ
పురతస్తవ తేన మే
తేన మే సఫలాం
తేనమై
సఫలాం
వాప్తి
ప్రాప్తి
ప్రాప్తి భవేత్
భవేత్ జన్మని
భవేత్ జన్మని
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 జన్మని సత్యనారాయణ
సత్యనారాయణం దేవం
సత్యనారాయణ దేవం
దేవం
వందేహం
వందేహం
వందేహం రామదం
కామదం ప్రభుం
కామదం
ప్రభుం
లీలయా
నిలయ
తిరువయ లలితం విశ్వం
లలితం విశ్వం ఏన తస్మై
విశ్వం తేన తస్మై
ఏడస్మై నమో నమః.
నమో నమః.
నమో నమః.
చక్కగా నమస్కారం చేసుకుని మీ మనసులో
ఆచరిత వ్రత సంపూర్ణ పరిపూర్ణ సాఫల్యత వలసిత్వ సంపూర్ణ పూర్ణ పూర్ణ ఫలం సమర్పయామి. మీ మనసులో కోరిక స్వామి తండ్రి సత్యదేవ తండ్రి, ఈ రోజు నూతనంగా నిర్వహించుకున్నటువంటి యొక్క నూతన భవగృహారంభ గృహప్రవేశ సమయంలో వాస్తు సమయంలో రమాసహిత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న మహానుభావ సత్యదేవ తండ్రి, ఏంటి స్వయంభవంగా ఉన్నటువంటి అన్నవరం సత్యదేవ తండ్రి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా పిల్లలు
స్లోగా చెప్పండి.
ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే.
ఆధారం
ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సత్యనారాయణ స్వామి ప్రథమ కథకి అక్షతలు పట్టుకోండి.
పూర్వకాలంలో ఏకదా నైమిషారణ్యే శౌనకాదయః ప్రప్రచ్ఛరాగతం సర్వే సుతం పౌరాణికం.
సత్యనారాయణ స్వామి ప్రథమ అధ్యాయం వినండి.
స్కాంద పురాణోక్తంగా సూత మహర్షి వారు పూర్వంలో దేవతలకి యజ్ఞ యాగాది క్రతువులు ఆచరించాలి అన్నా సరే, మానవులు ఏ పూజా కార్యక్రమం చేయాలన్నా సరే ఎంతో కాలం పడుతూ ఉండేది. అట్టి సమయం నందున వచ్చేటువంటి కలియుగం కదా, కలియుగంలో మానవుడి యొక్క ఆయుష్ ప్రమాణం ఎలా ఉంటుంది, ఏమిటి వ్యవహారం అసలు వీళ్ళు అన్ని సంవత్సరాల పాటు అన్ని అంత సేపు పాటు యజ్ఞ యాగాది క్రతువులు ఆచరించలేరు కాబట్టి వారు త్రులైపోయేటువంటి ఉపాయం ఏదైనా ఉందా అని చెప్పి అప్పట్లో ఋషిమునీశ్వరులు కూడా ప్రశ్నించారటండి. అందుకు వారందరూ కూడా ఇట్లా తెలియజేస్తూ తెలియపరుస్తూ ఉన్నారు. ఏకదా నైమిషారణ్యేర్హేశ్వనికాదయ ప్రప్రచ్ఛరాగతం సర్వే సుతంపురానికంకలు. అంటే పూర్వకాలంలో నైమిషారణ్యం అంటే కాశీకి ఉత్తర భాగం నైమిషారణ్యం అనేటువంటి అరణ్యం ఉందండి. ఆ యొక్క అరణ్యం దగ్గర శౌనకాది మహర్షులందరూ వచ్చినటువంటి వారే యజ్ఞ యాగాది కృతులాన్ని కూడా ఆచరిస్తున్నారు.
ఏం రాస్తున్నారు?
అటు సమయంలో సకల వేదాలు కూడా నేర్చుకుంటే ఆయన సకల శాస్త్రాలు తెలిసినటువంటి ఆయన శాస్త్ర ద్రష్ట అయినటువంటి సూత మహర్షి వారు చేశారటండి. వెంటనే వారిని చూసి నమస్కారం చేసుకున్నారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయ్యా గురు సమానులు గురు పూజ్యులైనటువంటి వారు మీరు మా అరణ్యానికి వచ్చారు, మాకు ఎంతో శుభదినం. ఈ రోజున మీ దగ్గర నుంచి తిరుమోపనోచన విషయాన్ని తెలుసుకుందాం అనుకుంటున్నామండి అని చెప్పి అడిగారు. అందరూ వారంతా కూడా అయ్యా రాత్రి ప్రారంభకాలం కూర్చుని ఎవరికి అందరికీ కూడా కోరికలు తీరుస్తాను, ఈ రోజు ఇక్కడ బస ఉంటాను అని చెప్పి అన్నారటండి. యథావిధిగా ఆ నిత్య నైమిత్తిక కార్యక్రమం కూడా పూర్తి చేసుకున్నటువంటి వారి సాయంకాల సంధ్యా సమయం నందున ఆ ఋషిమునీశ్వరులందరూ కూడా కలిసి ఆ గురువు గారి సుత మహర్షి వారి దగ్గరకు వెళ్ళారటండి. అయ్యా మహానుభావ, వచ్చే రోజు కలియుగం అంటున్నారు కదండి, కలియుగంలో మానవుడు ఎట్లా జీవిస్తారు, వారి జీవన శైలి ఏమిటి అని చెప్పి అంతా కూడా అడిగారటండి. అందరూ వారంతా కూడా ఎట్లా తెలియజేస్తూ ఉన్నారు. ఏకదా యత్రస్య నారాయణ ప్రయత్నోత్తర నారాయణం ప్రచోదయే. పూర్వకాలంలో నారద మహాముని వారు విష్ణుమూర్తి వారి జరిగిన వృత్తాంతంతో కూడా ఉందయ్యా, అంటే వృత్తాంతాన్ని తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పి ప్రారంభం చేస్తున్నారటండి. ఏమిటయ్యా అంటే ఆ నారద మహాముని వారు మొత్తం పద్నాలుగు భాండాలు కూడా తిరుగుతున్నారు. ఏమిటండి అవి? అతల వితల సుతల రస అతల తలాతల మత్స్యలోక భూలోక విరాజితే అని చెప్పి మొత్తం పద్నాలుగు లోకాలు ఉన్నాయి మనకి. మనం ఇందులో ఉన్నామంటే ఇప్పుడు మత్స్యలోకము అనేటువంటి భూలోకంలో వాసిస్తూ ఉన్నామంట. అటు లోకం నందు నా జనాభా అందరూ కూడా ఎలా ఉన్నారట? తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి వస్త్రం లేక అనంతమైన దుర్భిక్షాన్ని అనుభవిస్తున్నారటండి. ధనం అనేటువంటి వ్యామోహంలో పడిపోయి ధనామన అనేటువంటి భేదం లేక కొట్టుమిట్టి ఆడుతున్నారట. అటు జనాభా అందరూ కూడా దుఃఖిస్తూ బాధపడుతూ ఆలోచిస్తూ ఆ నారద మహాముని వారు ఎక్కడ వెళ్ళారండి? విష్ణులోకం సగచ్చతి, వైకుంఠలోకానికి వెళ్ళిపోయారట. అది విష్ణుమూర్తులు ఎలా ఉన్నారు? శంఖంచక్రమధార విందయుగలం హస్తేర్వహంతీం భజే అంటే ఒకటి శంఖాన్ని ఒక చక్రాన్ని కూడా ధరించినటువంటి వారే వనమాల భూషుడై ఆదిశేషు భక్తులు సాధిస్తున్నటువంటి ఆ విష్ణుమూర్తి వారిని నమస్కారం చేశారు.
మా పంతులు గారు
అయ్యా మహానుభావ, మనసులో అనుకోగానే వాక్త గలవాడా, అతీతమైన రూపము గలవాడా, దేవాదేవా జగద్రక్షగా మిమ్మల్ని భక్తులు నమస్కరిస్తున్నాను అని చెప్పి నారద మహాముని వారు అనేక విధములుగా స్వామివారిని కొనియాడుతున్నారు. ఏమన్నారు? శాంతాకారం భుజగశీలం పద్మనాభం సురేశం విశ్వాకారం సురేశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అలయా సర్వలోకములకి కూడా జగద్రక్షకులైనటువంటి వారు మీ విష్ణుమూర్తి వారు మిమ్మల్ని వేడుకుంటున్నానయ్యా అని చెప్పి నారద మహాముని వారు చెప్పారయ్యా. నేను మత్స్యలోకం అనేటువంటి భూలోకాన్ని చేరుకున్నాను. ఆ భూలోక జనాభా కూడా అనేక అష్ట కష్టాలు పడుతున్నారు. సర్వ దుఃఖాల నుంచి విముక్తి పొందేటువంటి ఒక ఉపాయం ఏదైనా ఉంటే సెలవు మహానుభావ అని చెప్పి అడిగారండి.
రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం ప్రథమ కథ.
అందరూ వారంతా కూడా తెలియజేశారు. ఏమన్నారు? సత్యనారాయణ వ్రతం ఫలం సర్వ దుఃఖాన్ని హంతి అన్నారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం చేతన సర్వ దుఃఖములు కూడా దొరుకుతాయి అన్నారు. అనేటప్పుడు సరే కదా అని చెప్పి భావించినటువంటి వారే అయ్యా ఈ వ్రతాన్ని ఎట్లా ఆచరించాలి, ఏ ప్రకారంగా ఆచరించాలి, ఏ ఏ రోజు చేసుకోవాలి, ఏ నెల ఏం చేసుకోవాలి, ఏమిటయ్యా అని చెప్పి అడిగారండి. అందరూ వారంతా కూడా ముఖ్యంగా తెలియజేస్తున్నారట. పూర్వకాలంలో నారద మహాముని వారు విష్ణుమూర్తి వారు జరిగిన వృత్తాంతం ఏమిటయ్యా అంటే ఆ విష్ణుమూర్తి వారు నారద మహాముని వారు వివరిస్తున్నారట. అయ్యా మహానుభావ, ప్రాతకాలం లేచి కాలకృత్యం నెరవేర్చినటువంటి వాడే జప అనుష్ఠాన పూజా కార్యక్రమం కూడా చేసుకుని దేవాదేవ సత్యదేవ నీ యొక్క అనుగ్రహం పొందుటకే నేను వ్రతం చేస్తున్నాను అని చెప్పి సంకల్పం చేసుకోవాలండి. ఆ పిదప గోమయంతో పంచజోరు ముగ్గు పెట్టి వస్త్రం వేసి మండపం ఏర్పాటు చేసుకోవాలన్నారు. చక్కగా మనం వస్త్రం వేసాం, మండపం ఏర్పాటు చేసామంటండి. ఆ పిదప ఆ వస్త్రం వేసి దానిపై బియ్యం పోసి దాంట్లో ఆదిత్య నవగ్రహాన్ని, దుర్గా గణపతి క్షేత్రపాలక అభయంకర మూర్తిని సదాశివ దేవతల్ని ఆహ్వానం చేసుకోవాలని చెప్పారు. చక్కగా విధంగా ఆహ్వానం చేసాం. ఆ విధంగా దశదిక్పాలను కూడా ఆహ్వానం చేసుకుని మన యొక్క శక్తి కొలది అర్ధకాశ బంగారంతో కానీ పావు కాశ బంగారంతో కానీ ఇది ఒక మట్టితో కానీ లోభత్వం చేయకుండా ఒక కలసం ఏర్పాటు చేసుకున్నారు. చక్కగా వెండి కలసం ఏర్పాటు చేసుకున్నారు. అందులోకి బ్రహ్మ విష్ణు మహేశ్వరంగా సత్యనారాయణ స్వామి వారిని ఆహ్వానం చేస్తాం అనమాట అండి.
ఆ విధంగా స్వామివారి ప్రీతమైనటువంటి నృత్య గీత వాద్యాన్ని కూడా పాడుకుని భక్తి షోడశోపచార పూజా కార్యక్రమం గావించాలని చక్కగా విధంగా చేశాం. ఆ విధంగా స్వామివారి ప్రీతమైన ప్రసాదం ఏమిటయ్యా అంటే రంభాఫలం విధం ఇచ్చంతి విష్ణునారాయణ మహం భజేత్ అంటే ఆయనకి షేరుం పావు చెప్పిన గోధుమక షేరుం పావు చెప్పిన పంచదార తీసుకువచ్చి ఇక ప్రసాదం తయారు చేసి నైవేద్యం పెట్టాలన్నారు. లేనటువంటి వాళ్ళు గోధుమక బెల్లము కూడా తీసుకొచ్చి నైవేద్యం పెట్టచ్చండి. ఆ తర్వాత స్వామివారికి ప్రతి ఉండాలి. ఎలా ఉండాక పావు కాశ బంగారం కానీ రుదుకు రాగితో కానీ లోపల కూడా ప్రతిని ఏర్పాటు చేసుకుని వారికి పంచామృత అభిషేకం చేసి మండపం మీద ఉంచాలని చెప్పారు. చక్కగా విధంగా మనం మండపం మీద ఉంచాం. ఆ విధంగా స్వామివారి ప్రీతిమైనటువంటి విధోక్తమైన పూజా కార్యక్రమాలు చేసుకున్నటువంటి వారి భక్తి శ్రద్ధలతో ఎవరైతే స్వామివారి నమస్కారస్తారో వారి సర్వాభీష్ట సిద్ధి అంతా కూడా పొందుతారన్నారు. అయ్యా ఈ వ్రత విధానం చెప్పారు. ఈ వ్రతాన్ని ఏ ఏ రోజులు చేసుకోవాలి, ఏ నెల చేసుకోవాలి అన్నారు. కార్తీకే మాఘ వైశాఖం వైద్యం దృష్ట్యా అంటే కార్తీక మాసం ఉంది కానీ వైశాఖ మాసం ఉంది కానీ మాఘమాసం ఉంది కానీ వ్రతం చేసుకోవచ్చు అంటున్నారు. తర్వాత ఏకాదశ్యాం పూర్ణిమ్యాం రవి శంకర దినౌ అంటే ఏకాదశి తిథి ఎందు కానీ పౌర్ణమి తిథి ఎందు కానీ రవి ఒక రాశి ఉంది మరి రాశి ప్రవేశ సందర్భాల్లో కానీ వ్రతం చేసుకోవచ్చు అంటున్నారండి. కావున ఎవరైతే ఈ భూలోకం నందున ఇట్టి విధంగా ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని ఆచరిస్తారో వారి సర్వాభీసిద్ధి అంతా కూడా పొంది అంతిమ విష్ణు సాన్నిధ్యం పొందుతారు అనేటువంటి విషయాన్ని మన ప్రథమాధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నారు. రమారమణ గోవింద గోవింద.
ప్రథమాధ్యాయం సమాప్తం. గోవింద గోవింద.
రెండు నక్షత్రం.